ఏంటి మీ పాస్టర్ల ఫోన్‌లో ఎత్తుతున్నాడు అతను?
నీకు భయపెడుతున్నారేమో మీ వాళ్ళంతా.
నాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. అది నిజమే. ఇప్పుడు కాల్ రికార్డ్ అవుతుంది. అవసరమైతే యూట్యూబ్‌లో పెడతాను.
క్రైస్తవులు ఇంకా నమ్మట్లా, ఇతనేదో నాటకం ఆడుతున్నాడు, డ్రామాలు ఆడుతున్నాడేమో, ఏదో పాపులర్ అవ్వటానికి, ఇది నమ్మొచ్చా నమ్మకూడదా అని అంటున్నారు. దీన్ని బట్టి మాకేం అర్థం అవుతుందంటే
కొంతమంది ఫోన్ చేసి మేము అతనికి ఫైనాన్షియల్‌గా కూడా సపోర్ట్ చేసాము. అడిగాడు మమ్మల్ని డబ్బులు.
అతను ఆల్రెడీ పాస్టర్స్ కాల్స్ లిఫ్ట్ చేస్తున్నాడు అంటే ఆటోమేటిక్గా అర్థమైపోతుంది ఇటు డైవర్ట్ అయ్యాడని.
హ్మ్. అతనికి ఏ అయితే ప్రశ్నలున్నాయో, ఆ ప్రశ్నలు రైజ్ చేశాడు కదా! వాటికి సమాధానాలు చెప్పాలి కదా! నా ప్రశ్నలకి సమాధానాలు దొరికాయని చెప్పట్లేదు అతను. నన్ను బాధపెడుతున్నావు నువ్వు. హ్మ్.
సౌలు కింద పడిపోయాడు.
హ్మ్.
ఆయనకి సేమ్ ఒకటే చెప్పాడు, ఎవరంటే నువ్వు హింసించే యేసుని రా బాబు అన్నాడు.
హ్మ్.
అంతేగాని ఆయన ప్రశ్నలన్నిటికీ జవాబు చెప్పలేదు.
ఇప్పుడు మీ bible లోనే ఉంది కదా! హేతువడుగు ప్రతివానికి కూడా సమాధానం చెప్పమని.
ఖచ్చితంగా.
ఆ! మరి యేసుని ప్రశ్నిస్తుంటే యేసొచ్చి సమాధానం ఇప్పుడు ఆయన పనిగట్టుకొని వచ్చాడు అంటే
అసలు యేసు దేవుడా కాదా?
దేవుడు కాదు.
దేవుడు కాదు.
కాదు.
అదే స్టేట్మెంట్ మీద ఉంటావు ఇక.
ఆ! ఇప్పుడు మీసాల గుర్రప్ప మీద మీరు వీడియో పెట్టారు. ఆడు చెప్పింది దొంగ సాక్ష్యం అని మీరే చెప్పారు. అంటే ఇప్పుడు దొంగ సాక్ష్యాల ట్రెండ్ బాగా నడుస్తుంది కదా christianity లో.
అది వెలుగా లేకపోతే యేసు ప్రభువే వచ్చాడా లేదా, ఇది ఖచ్చితంగా నేను చూసింది కాదు. కానీ అతను చెప్పిన మాటలను బట్టి ఖచ్చితంగా దైవ దర్శనం, లేకపోతే దేవుడు అతన్ని దర్శించాడు, మనసు మార్చాడు.
ఒకవేళ అతను పాస్టర్‌గా మారాడనుకోండి రేపు, నేనే డిబేట్‌కి పిలుస్తా. నేను మళ్ళీ కొత్తగా ప్రశ్నలు రైజ్ అతను అడిగిన ప్రశ్నలే నువ్వు అడిగిన ప్రశ్నలే కదా! వాటికి సమాధానాలు చెప్పు, నీ కేసు కనపడ్డాడు కదా! అని అడుగుతా. మరి వాటికి సమాధానాలు చెప్పగలడా? అతను అడిగిన ప్రశ్నలే.
ఇప్పుడు నీకు ఒక ₹1 కోటి ప్యాకేజ్ ఇచ్చారు, జస్ట్ నువ్వు మారిపోయావు అంటాను, నా దగ్గర ఆధారం లేదు, ఒప్పుకుంటావా నువ్వు?
మనుషుల్ని పాపులుగా పుట్టించేది ఆయనే, మళ్ళీ పాపులను నరకంలో వేసేది ఆయనే. తల తిక్కుందా? అదే ఆయనకి తలా తోక ఉందా? నా దగ్గరకొస్తే దవడ మీద పెట్టి రెండు పీకుతా అన్నాడు. ఈ లైవ్ నేను మారిపోయాను, యేసు కనపడ్డాడని లైవ్ పెట్టే ముందు ఈ యేసు మీద, bible మీద మాట్లాడిన వీడియోస్ అన్ని డిలీట్ చేశాడు అతని ఛానెల్‌లో. హలో! జాన్ బాబు గారు పడుకున్నారేంటి?
కరుణాకర్. పర్లేదు చెప్పు.
పొద్దున అదే మీరు పెట్టిన కాల్ రికార్డ్ విన్నాను.
ఓకే ఓకే.
ఏంటి మీ పాస్టర్ల ఫోన్‌లో ఎత్తుతున్నాడు అతను?
నీకు భయపెడుతున్నారేమో మీ వాళ్ళంతా.
ఎందుకు భయపెడతారు? ఇప్పుడు మా వాళ్ళేమి వ్యతిరేకంగా వాడిని కొట్టారు అనే దీంట్లో ఉన్నారు కదా!
ఎవరు కొట్టలేదు కరుణాకర్, నేను జెన్యూన్ గా నాకు అర్థమైంది చెప్తున్నాను కదా.
నాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. అది నిజమే. ఇప్పుడు కాల్ రికార్డ్ అవుతుంది. అవసరమైతే యూట్యూబ్‌లో పెడతాను.
కాల్ రికార్డ్ చేస్తున్నావా?
ఆ! రికార్డ్ చేస్తాను. మీరు కూడా రికార్డ్ చేసుకోండి అవసరమైతే.
సరే మాట్లాడు.
అయితే నాకు ఇన్ఫర్మేషన్ ఒకటి ఏమొచ్చిందంటే, ఎవరో పాస్టర్‌లు కలిసారు. ఇతనికి ఏదో ప్యాకేజ్ ఇచ్చారు. నువ్వు చక్కగా చర్చి పెట్టుకో, నీకు సపోర్ట్ చేస్తాము. ఎందుకిట్లా వ్యతిరేకంగా వెళ్తున్నావు అది ఇది అని చెప్పి ఒక ప్యాకేజ్ ఏదో ఆఫర్ ఇచ్చారని చెప్పి కొంత ఇన్ఫర్మేషన్ వచ్చింది. అది కన్ఫర్మ్ చేసుకోవాలి నేను ఇంకా. అంటే ఆధారాలు కూడా ఉండాలి కదా!
అంటే ఒక క్రిస్టియన్‌గా నేనేం చెప్తానంటే, మరి నేను అతనితో మాట్లాడాను కనుక face to face, I mean phone ద్వారా.
ఆ!
ప్యాకేజీలు అట్లాంటివి ఏం లేవు. నిజానికి క్రైస్తవులు కూడా ఇంకా అతను నమ్మట్లేదు. మీరు మన ఛానెల్‌లో కామెంట్ చూస్తున్నారో లేదో, నేను అతనితో కాల్ రికార్డింగ్ పెట్టిన దానికి కూడా క్రైస్తవులు ఇంకా నమ్మట్లా.
అంటే
ఇతనేదో నాటకం ఆడుతున్నాడు, డ్రామాలు ఆడుతున్నాడేమో, ఏదో పాపులర్ అవ్వటానికి, ఇది నమ్మొచ్చా నమ్మకూడదా అని అంటున్నారు. దీన్ని బట్టి మాకేమర్థం అవుతుందంటే, అంటే మీరు అట్లా ఊహించుకుంటున్నారు. నేనైతే లేదు, ఇతను కాన్ఫిడెంట్ గానే ఉన్నాడు. కాన్ఫిడెంట్ గా ఇతనికి హృదయం లేదో ఒక చర్య జరిగింది మొత్తానికి అని నేను నమ్ముతున్నాను. నమ్మింది నేను నా వ్యూవర్స్ కి చెప్పాను నేను. అరే బాబు, మీరు నమ్మినా నమ్మకపోయినా నేను నమ్ముతున్నాను, అతను వెనక్కి తిరిగాడు, మళ్ళా యేసు ప్రభులోకి వచ్చాడు అని చెప్తున్నాను. ప్యాకేజీ గికేజీ లాంటి ఇచ్చారనంటే దానికి ఆయన వచ్చాడంటే అసలు అట్లాంటి వాళ్ళు మాకు అక్కర్లేదు, ఒకవేళ అదే నిజమైతే.
అంటే ఇక్కడ మీ ఫాలోవర్స్‌లో లేకపోతే వేరే ఎక్కడో క్రిస్టియన్సో నమ్మట్లేదు. అది ఓకే. కానీ ప్యాకేజీ ఇవ్వటానికి దానికి సంబంధం లేదు కదా! ప్యాకేజీ ఇచ్చేవాళ్ళు వేరే. నమ్మని వాళ్ళు క్రిస్టియన్స్ వేరే ఉంటారు. వాళ్ళకి వీళ్ళకి సంబంధం లేదు కదా!
కావచ్చు, నేను అనేది అదే. ఒకవేళ మీరంటున్నట్టుగా శివశక్తి సంస్థ వారు ఆరోపిస్తున్నట్లుగా ఆయన ఎవరో భయపెట్టారనో, లేకపోతే ఏదన్నా బలవంతం చేశారనో, లేకపోతే ప్రలోభ పెట్టి ప్యాకేజ్ ఇచ్చి చర్చిలు కట్టిస్తాం డబ్బులు ఇస్తామని చెప్పి ఆయన christianity లోకి తెచ్చారనేదే నిజమైతే దాన్ని నేను ఒక క్రిస్టియన్ రైట్స్ అధ్యక్షుడిగా దాన్ని నేను ఇన్వైట్ చేయను.
హ్మ్. హ్మ్.
అట్లాంటి వాటిని ఖచ్చితంగా మేము ఖండిస్తాం. అది కనుక మీరు రుజువు చేయగలిగితే బహిరంగంగా నేనే మళ్ళా తిరిగి అతను ఖండిస్తాను నేను.
రుజువు చేస్తే ఇక ప్రపంచం అంతా ఖండించిద్దిలెండి.
మరి అది రుజువు అయ్యేదాకా మనం ఏం చేయటానికి లేదు కదా.
ఆ! అదే అంటే మేము దాంట్లో ఉన్న లాజిక్స్‌ను, పాసిబిలిటీస్ మాట్లాడుతున్నాం. ఇప్పుడు ఫస్టు ఇప్పుడు ఒక వెర్షన్‌లో నేను కూడా అతని మీద దాడి జరిగింది, నిస్సహాయ స్థితిలో మాట్లాడుతున్నాడు అనే పొద్దున వీడియోలో చెప్పాను. ఎందుకంటే
ఆహా, నేను చూడలేదు, వీడియో చూడలేదు.
ఆ!
ఓకే.
ఈరోజు వీడియో రిలీజ్ అయింది చూడండి. అయితే నేను నా అభిప్రాయం మెజారిటీ అదే జరిగుండొచ్చు అని. కాకపోతే ఇంకొక పక్క చిన్న డౌట్ ఉంది. అది ఎందుకులే మళ్ళీ నెగెటివ్ చెప్పడం ఎందుకులే అని చెప్పి నేను వీడియోలో చెప్పలేదు. నెగెటివ్ ఏంటి నాకనిపించింది ఫస్ట్ అతను సాక్ష్యం చెప్తూ అదే యేసు కనపడ్డాడని చెప్తూ నువ్వు పడేసిన కాడ ఎత్తుకోమన్నాడు నన్ను. అంటే సహజంగా ఈ దొంగ సాక్ష్యాలు చెప్పేవాళ్ళందరూ నన్ను అభిషేకించాడు యేసొచ్చి, నూనె నెత్తి మీద పోసాడు, నన్ను ఎన్నుకో నువ్వు నిన్ను వాడుకుంటా అన్నాడు. ఇయన్నీ చెప్తా ఉంటారు కదా! అంటే నేను పాస్టర్‌గా ఎన్నుకోబడ్డాను యేసు చేత అని స్టాంప్ ఏపించుకుంటారనమాట. వాళ్ళకి వాళ్ళే చెప్పుకుంటారు.
సరే, నీ అభిప్రాయం చెప్పు, నేను వింటున్నాను.
ఆ! అదే ఆ స్ట్రాటజీతోనే ఆ లైన్ వాడాడు. అందులో యేసు నువ్వు పడేసిన కాడ ఎత్తుకోమన్నాడు అనే లైన్ వాడాడు ఆ స్ట్రాటజీతోనే అని అనిపించింది నాకు. సరే ఒక 10% ఆ డౌట్ ఉన్నా సరే ఎందుకులే మరి ఏమన్నా ఇది మనం అనుకున్నట్టుగా దాడి జరిగుంటే గనక మనం సపోర్ట్ ఉన్నాం నీకు అని ధైర్యం చెప్తే మళ్ళీ రివీల్ చేస్తాడు కదా! ఏమన్నా జరిగితే అని చెప్పి చెప్పాననమాట.
హ్మ్.
అయితే ఇప్పుడు అతని అప్రోచ్ చూస్తుంటే ఇప్పుడు పాస్టర్ల వరకే రెస్పాండ్ అవుతున్నాడు.
హ్మ్.
ఎవరో ఒక అతను ఇంటర్వ్యూ కూడా తీసుకున్నాడు.
హ్మ్.
పూర్తిగా ఇది స్ట్రాటజికల్‌గానే ముందుకెళ్తున్నట్టుగా అనిపిస్తుంది. అయితే ఈ మధ్యలో నాకు కొన్ని కాల్స్ వచ్చినాయి ఈరోజు.
హ్మ్. హ్మ్.
మా ఫాలోవర్స్ కొంతమంది ఫోను చేసి, మేము అతనికి ఫైనాన్షియల్‌గా కూడా సపోర్ట్ చేసాము.
హ్మ్.
అడిగాడు మమ్మల్ని డబ్బులు
హ్మ్.
అని చెప్పారనమాట.
అంటే హిందూస్‌నా?
అంటే ఆ!
హిందూస్ ఫాలోవర్స్‌ని.
హిందూస్‌నే. అంటే మొన్నటిదాకా christianity మీద వీడియోలు చేశాడు కదా!
హుహు. ఓకే. అదేలే. అదేలే. ఓకే.
అతను సపోర్ట్ చేస్తూ ఎవరన్నా మెసేజ్‌లు చేస్తే వాళ్ళని డబ్బులు అడిగాడంట. అంటే నాకు ఫోను చేసిన వాళ్ళు చెప్పారు.
హుహు. హుహు.
ఫైనాన్షియల్‌గా బాగా వీక్‌గా ఉన్నాడు. అతనికి చాలా అవసరం ఉన్నట్టుంది. మేము కూడా సపోర్ట్ చేసాము అని చెప్పి చెప్పారు.
ఓకే.
ఫైనాన్షియల్‌గా నీడ్‌లో ఉన్నాడు. లేకపోతే అందరిని డబ్బులు అడుగుతున్నాడు. ఈ విషయాలు నాకు ఈ రోజు కన్ఫర్మ్ అయ్యాయి. నేను వీడియో పెట్టిన తర్వాత.
హ్మ్.
అయితే ఎవరో వచ్చి కలిసారు అతన్ని. కలిసిన తర్వాత మారిపోయాడనేది నాకక్కడ చూచాయిగా తెలిసిన ఇన్ఫర్మేషను.
హ్మ్.
కలిసారంటే ఇప్పుడు ఆల్రెడీ ఫైనాన్షియల్ నీడ్‌లో ఉన్నాడు కాబట్టి నా అభిప్రాయం ఏంటంటే అతను నాస్తికుడు.
హ్మ్.
నాస్తికుడంటే అతను యేసు మతం మీద అంటే bible నమ్మి ముందు దాన్ని ఫాలో అయ్యాడు. కానీ చదివిన తర్వాత ఇదంతా ఫ్రాడు అనేది ఆయనకు అర్థమైంది.
హ్మ్.
నా అభిప్రాయం, విశ్లేషణ ఇది.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు మమ్మల్ని చూసాడు. నేను గాని, లలిత్ కుమార్ గారు గాని వీళ్ళందరూ మాట్లాడుతున్నారు కదా!
హ్మ్.
మేము మాట్లాడుతుంటే మాకు హిందువులు సపోర్ట్ చేస్తున్నారు. అవసరమైతే ఫైనాన్షియల్‌గా మాకు ఏ అవసరాలున్నా అని చెప్పినా కూడా తలో కొంత చేయగలిగినంత చేస్తున్నారు.
హ్మ్.
కాబట్టి మరి దీన్ని bible ని ఎక్స్‌పోజ్ చేస్తే ఇలా బయట సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఆ మార్గంలో వెళ్దాం అని చెప్పి బయటకొచ్చాడు.
హ్మ్.
వచ్చి కొంతకాలం ట్రావెల్ చేస్తే ఇలా ఫైనాన్షియల్‌గా కూడా కొంత పొందాడు.
హ్మ్.
అంటే హిందువుల దగ్గర నుంచి తీసుకున్నాడు కొంత.
హ్మ్.
అయితే ఈ హిందువుల దగ్గర నుంచి వచ్చేదానికంటే సడెన్‌గా ఇప్పుడు ఈ ప్యాకేజ్ ఎక్కువొచ్చింది. ఎక్కువ
అదే అంటే ఇది గెస్ చేయటమే కదా కరుణాకర్ దీన్ని. అంటే మన దగ్గర ఆధారాలు ఏమి లేవుగా. సరే నీ వెర్షన్, సరే మీ వెర్షన్ అదైతే నేను ఇప్పుడు నేను ఒక నిమిషం మాట్లాడతాను నేను.
అంటే ఇప్పుడు నాకు వచ్చిన అంటే ఆధారం అంటే నేను అంటే చెప్తాను. కన్‌క్లూడ్ ఒక్క నిమిషం చెప్పేస్తాను. తర్వాత మీరు చెప్పండి.
హ్మ్.
మీరు ఆధారాలు లేవన్నారు కదా! దానికి ఈరోజు నాకు కాల్ చేసి మా వాళ్ళు మమ్మల్ని డబ్బులు అడిగేవాడు. మేము డబ్బులిచ్చాము అని వాళ్ళు చెప్పేదాకా నాకు ఇలా పర్సనల్‌గా కాంటాక్ట్ అయ్యి డబ్బులు అడుగుతున్నాడనే విషయం నాకు తెలీదు.
హ్మ్.
కాబట్టి అదొకటి ఆధారం.
హ్మ్.
ఎవరో కలిసారు అనేది కూడా నాకు కొంత ఇన్ఫర్మేషన్ ఉంది.
హ్మ్.
అంటే ఇవన్నీ నేను కాలిక్యులేట్ చేసుకుంటే అతను చెప్పిన సాక్ష్యంలో కూడా కార్డ్ ఎత్తుకోమన్నాడు. సంథింగ్ స్ట్రాటజికల్‌గా మాట్లాడి ఇవన్నీ నేను కొంచెం డాట్స్ కనెక్ట్ చేసుకుంటుంటే ఇదే కరెక్ట్ అని అనిపించింది.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి నేను వీడియోలో ఈరోజు మాట్లాడిన వీడియోలో యేసొచ్చి నిజంగా కనపడితే అతనికి ఏ అయితే ప్రశ్నలున్నాయో, ఆ ప్రశ్నలు రైజ్ చేశాడు కదా!
హ్మ్. హ్మ్.
వాటికి సమాధానాలు చెప్పాలి కదా!
హ్మ్.
నా ప్రశ్నలకి సమాధానాలు దొరికాయని చెప్పట్లేదు అతను.
నన్ను బాధపెడుతున్నావు నువ్వు. అంటే నిజాలు మాట్లాడితే లేకపోతే లాజిక్స్ మాట్లాడితే బాధ కలుగుతుంది నాకని యేసు చెప్తాడా వచ్చి? నీ ప్రశ్నలకి ఏమన్నా నేను సమాధానం చెప్తానని చెప్పాలి కదా యేసొచ్చి నిజంగా. ఒకవేళ ఆయనొస్తే. అంటే ఆ లాజిక్ కూడా మర్చిపోయాడు.
చెప్పండి.
జస్ట్ ఏదో ఒక ఎమోషనల్‌గా నాకు యేసు కనపడ్డాడు, దర్శనం అయిపోయిందని చెప్తే నమ్మేస్తారు నా పని అయిపోద్ది అనుకున్నాడు. కాకపోతే నేను ఈ విధంగా కౌంటర్ ఇస్తాను. ఈ ఈ క్వెషన్స్ వస్తాయనేది కూడా అతను ఊహించలా. అతనే కాదు మీ పాస్టర్‌లు కూడా ఇప్పుడు విజయ్ కుమార్ ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో ఆడెవడో హనీ ట్రాప్ కూడా పెట్టాడంటలే. ఓఫీర్ బ్యాచ్ కూడా పెట్టారు. ఇప్పుడు అతను చెప్పిన వెర్షన్ గనక మీరందరూ యాక్సెప్ట్ చేస్తే, నిజాలు మాట్లాడతంటే కోసాలు కదిలిపోయి యేసు భయపడిపోయి పరిగెత్తుకుంటూ వచ్చి, వద్దు నువ్వు దయచేసి నా గురించి అలా మాట్లాడొద్దు. నా పరువు పోతుంది అని యేసు బతిమలాడుకున్నట్టు. మీరు అతని సాక్ష్యాన్ని గనక మీరు సమర్థిస్తే. ఆ!
సరే, ఇంక నేను 2 నిమిషాలు నేను మాట్లాడను.
ఆ! ఆ! మాట్లాడండి.
ఆల్మోస్ట్ మీరు చెప్పాల్సింది అయిపోయింది కదా కరుణాకర్.
ఆ! అవునవును.
నేను అనేది ఏంటంటే, సరే హానెస్ట్ గా నేను నువ్వు ఒక జవాబు చెప్పు నాకు ముందు.
హ్మ్. హ్మ్.
నిజంగానే అతడు మారాడు అన్నది మనకి ప్రూవ్ అయితే నువ్వు యాక్సెప్ట్ చేస్తావు కదా. సరే అతను మారాడంటే మాకు అనవసరం అనుకో అంటావా, లేకపోతే లేదు లేదు నేను పట్టిన కుందేలుకి మూడేకాళ్ళు అంటావా?
మారాడు అంటే ఎలా మారాడు?
అదే అంటే ఎవరు మనకు ప్యాకేజ్ ఇచ్చింది ప్రూవ్ అవ్వలేదు, అతను ఆల్రెడీ పాస్టర్స్ కాల్సే లిఫ్ట్ చేస్తున్నాడు అంటే ఆటోమేటిక్గా అర్థమైపోతుంది ఇటు డైవర్ట్ అయ్యాడని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో కాబట్టి ఇదే మనకు ఆధారం. కనుక అతను ప్రూవ్ టోటల్ గా మనకి ఏంటి ప్యాకేజ్ ఇచ్చింది కానీ భయపెట్టింది కానీ కొట్టింది కానీ మనకి ఏది ప్రూవ్ అవ్వలేదు.
హ్మ్.
టోటల్ గా పాస్టర్స్ కి ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు, నాతో కూడా మాట్లాడాడు, ఇంకా పాస్టర్స్ తో కూడా మాట్లాడాడు.
హ్మ్.
బయట ఎవరైనా మీలాంటి వాళ్ళు చేస్తే కాల్ లిఫ్ట్ చేయట్లేదు.
హ్మ్.
సో కాబట్టి దీన్ని బట్టి ఫస్ట్ అతను మనం ముందు అతను ఖచ్చితంగా క్రైస్తవ్యంలోకి వచ్చాడు అన్నది నువ్వు అంగీకరిస్తావా?
ఆ!
తర్వాత సంగతి తర్వాత ఎందుకు వచ్చాడు ఏంటని తర్వాత చూద్దాం.
అదే క్రైస్తవంలోకి స్ట్రాటజికల్‌గానే అప్రోచ్ ఉంది అనేది ఇప్పుడు నా
సరే, స్ట్రాటజికల్ గా కానీ లేకపోతే దైవ దర్శనమే కానీ లేకపోతే అతను ప్లాన్స్ ఏమైనా ఉండొచ్చు, మొత్తానికి క్రైస్తవ్యంలోకి వచ్చాడు అన్నది మాత్రం ఇప్పుడు మనం అంగీకరించి తీరాల్సిందే ఎవరైనా సరే.
హ్మ్.
ఇంతవరకు ఓకే. నేను అనేది ఏంటంటే తర్వాత నువ్వు ఇంకో పాయింట్ రేజ్ చేసావు.
హ్మ్.
ఇప్పుడు మరి ఆయనకి ఆడికి 24 ప్రశ్నలు ఉన్నాయి కదా కుర్రాడికి, మరి అవన్నీ చెప్పకుండా అరే బాబు నువ్వు నన్ను బాధ పెట్టావని ఏసు అంటాం ఏంటి, మీరు అందరూ సమర్థించడం ఏంటి అన్నది ఇక్కడ నువ్వు అడిగిన ప్రశ్న నన్ను.
హ్మ్. హ్మ్.
సరే, దీనికి నేను సొంతగానే కాదు బిబిలికల్ గా కూడా నేను నీకు చెప్పడానికి ఏంటంటే, నేను ఈ సంఘటన నీకు తెలుసు, bible లో సౌలు అనేటువంటి వ్యక్తి సంఘాన్ని పూర్తిగా ద్వేషిస్తూ హింసిస్తూ ప్రయాణం చేసి దమస్కుకి వెళ్లే మార్గంలో దేవుడు దర్శనమిచ్చాడు.
హ్మ్. హ్మ్.
సౌలు కింద పడిపోయాడు.
హ్మ్.
ఆయనకి సేమ్ ఒకటే చెప్పాడు, ఎవరంటే నువ్వు హింసించే యేసుని రా బాబు అన్నాడు.
హ్మ్.
అంతేగాని ఆయన ప్రశ్నలన్నిటికీ జవాబు చెప్పలేదు. ఎందుకు నన్ను బాధ పెడుతున్నావు అన్నాడు.
అసలు దొంగ
Let me complete.
<chuckles>
So ఇది సేమ్ రీజన్. అంటే అతనికి ఏదైనా 66 ప్రశ్నలు ఉండొచ్చు, అవన్నీ కొట్టుకుపోతాయి రేపు ప్రార్థన చేసుకుంటే. కాబట్టి వాటికి జవాబిస్తూ కూర్చోవలసిన అవసరం దేవునికి లేదు. జస్ట్ ఆయన దర్శనమిచ్చటమే అది మహాభాగ్యం మాకు.
ఒక్క ఒక్క విషయం ఇక్కడ ఒక పౌలు విషయం మాట్లాడతా ఒక్క నిమిషం ఉండండి.
కనుక
మాట్లాడనా? మీరు పౌలుతో కంపేర్ చేస్తున్నారు గదా!
అంటే అతను పౌలు లాంటి వాడని కాదు, బట్ ఒక ఉదాహరణ bible నుంచి నీకు ఫర్ సపోజ్ చూపించాను.
ఆ! అదే. అదే. అదే చెప్తా వినండి. ఇప్పుడసలు దొంగ సాక్ష్యాలు మొదలైందే పౌలుతో. సరే అది మీరు ఒప్పుకోరు, అది పక్కన పెడదాం కాసేపు. ఆ! ఆ దొంగ సాక్ష్యాలుకి మూల పురుషుడు పౌలు అని చెప్పి నా వాదన. పౌలుకి కనపడిన ఆ సాక్ష్యం కూడా అదంతా అబద్ధం, దర్శనం అంతా కూడా అబద్ధం. సరే అది పక్కన పెడితే, ఇప్పుడు సౌలా సౌలా నువ్వు నన్ను ఎందుకు హింసిస్తున్నావు అని యేసు అక్కడ అడిగినట్టుగా ఉంది గదా! ఎందుకు ఆ సందర్భం ఏంటి? సౌలు అనేవాడు యేసు ఫాలోవర్స్‌ని పట్టుకొచ్చి, లాక్కొచ్చి కొడుతున్నాడు. చంపడానికి అనుమతులిస్తున్నాడు. ఇక అదే జీవితంగా, అదే పనిగా బ్రతుకుతున్నాడు. అంటే
ప్రాణాధారంగా ఎంచుకున్నాడు. ఎస్.
నా ఫాలోవర్స్‌ని ఎందుకు హింసిస్తున్నావు? నా ఫాలోవర్స్‌ని హింసిస్తే నన్ను హింసించినట్టే గదా! అనే వర్షన్‌లో యేసు అడిగినట్టుగా అక్కడుంది. ఇక్కడ ఈ కుర్రాడు మీ క్రైస్తవుల్ని ఎవరిని కొట్టలా, మీ పాస్టర్‌లని ఎవరిని కొట్టలా. నాకు bible లో కొన్ని ప్రశ్నలున్నాయి అని కొన్ని ప్రశ్నలు లేవనెత్తాడు. ఆ రోజు సౌలు ఇదిగో క్రైస్తవం ఈ సిద్ధాంతాలకు నిలబడదు కదా! అని చెప్పి ప్రశ్నించాడనుకోండి. ప్రశ్నిస్తే నువ్వు సౌలా సౌలా నన్నెందుకు హింసిస్తున్నావు అని యేసు అడిగితే అప్పుడు మీరు కంపేర్ చేయొచ్చు. కానీ సౌలు మార్గం వేరు, ఇతని మార్గం వేరు.
అంటే ఇక్కడ నేను ఒక చిన్న క్లారిటీ ఇవ్వాలి.
ఆ! ఆ! చెప్పనివ్వండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కరుణాకర్, నన్ను ఇక్కడ చిన్న క్లారిటీ, ఒక్క చిన్న క్లారిటీ.
చెప్పండి. ఆ!
ఇప్పుడు పౌలు పూర్తిగా యేసుకు వ్యతిరేకంగా వెళుతున్నాడు.
ఆ!
కానీ పౌలు ఇంటర్నల్ గా ఏంటి, ధర్మశాస్త్రం పట్ల భక్తి కలిగిన వాడే, భగవంతుడి పట్ల. కానీ అతను చేస్తున్నటువంటిది తప్పు అన్నది అతనికి తెలియట్లా. సేమ్ ఈ కుర్రాడు కూడా ఇప్పుడు ఏదో ఎవరినో లాక్కొచ్చి కొట్టాడు చంపాడు అన్నది కాదు.
ఆ!
సేమ్ ఇతను పబ్లిక్ లోకి వచ్చి అంతకంటే దారుణంగా యేసు గురించి చెడ్డగా మాట్లాడాడు అనేక ఛానల్స్ లో.
అహా! ఇప్పుడు
ఇదే హింసించడం యేసుని.
మీరు జ్వరానికి, తలనొప్పికి ఒకటే మాత్ర కాదు గదా! ఇప్పుడు సౌలు వెళ్తున్న మార్గం హింసా మార్గం కాబట్టి నన్నెందుకు హింసిస్తున్నావు అని అడిగాడు. అలాగే ఇక్కడికొచ్చి నన్నెందుకు బాధ పెడుతున్నావు అంటే ఈయనేమైనా ఫిజికల్‌గా ఎవరిని బాధ పెట్టల.
మరి హింసిస్తున్నాను అనలేదుగా, బాధ పెట్టాడు కదా. నువ్వు నన్ను అన్నాడు ఆయన, నువ్వు నన్ను బాధ పెడుతున్నావు అంటే నేను దుఃఖపడుతున్నానంటే క్రైస్తవులు ఇతను దుఃఖపెట్టాడు, మరి ఆయన దుఃఖపడ్డట్టే, నా సేవకుని కన్నుముట్టు ముడితే నన్ను ముట్టినట్టే అన్నాడు.
అహా! కాదు కాదు. క్రైస్తవుని అంటే ఇప్పుడు మీ bible లోనే ఉంది గదా! హేతువడుగు ప్రతివానికి కూడా సమాధానం చెప్పమని.
ఖచ్చితంగా
ఆ! మరి యేసుని ప్రశ్నిస్తుంటే యేసొచ్చి సమాధానం ఇప్పుడు ఆయన పనిగట్టుకొని వచ్చాడు అంటే మీరు ఊహించండి అసలు. నిజంగా దేవుడు అనేవాడు ఒక ప్రత్యక్షమయ్యి, యేసు దేవుడు కాదనుకోండి. నిజంగా దేవుడు ప్రత్యక్షమయ్యి ఒక భక్తుడికి అతని ద్వారా
నువ్వు యేసు దేవుడు కాదంటున్నావు, మళ్ళీ యేసు దేవుడై ప్రత్యక్షత అంటున్నావు. నీ స్ట్రాటజీయే నీకు పర్ఫెక్ట్ గా లేదు, నీ స్టేట్మెంటే నీకు పర్ఫెక్ట్ గా లేదు.
అహా! నా ఉద్దేశంలో యేసు దేవుడు కాదు. నా ఉద్దేశంలో యేసు దేవుడు కాదు.
<laughs> కాదు కరుణాకర్, అయ్యో
కానీ మీ ఉద్దేశంలో కాదండి. నన్ను చెప్పనివ్వండి.
ఇలాగంటే అట్లా నువ్వు నీకు ఒక స్టేట్మెంట్ మీదకి రా. అసలు యేసు దేవుడా కాదా?
దేవుడు కాదు.
దేవుడు కాదు, అదే స్టేట్మెంట్ మీద ఉంటావు ఇక.
కాదు. ఆ!
మరి అదే స్టేట్మెంట్ మీద ఉన్నప్పుడు మరి దేవుడు ఈ కుర్రాడు దర్శించాడు, యేసు ప్రభు వచ్చి దర్శించాడు అని చెప్తున్నాడు అన్నప్పుడు నువ్వేమనాలి? అసలు దేవుడే కాదు కదా, దేవుడే లేడు కదా అనాలి. కానీ యేసు దర్శించాడు, బాధపడుతున్నాడు అన్న సంఘటనని నువ్వు తీసుకొచ్చి పోల్చాల్సింది ఇంకా లేదు కదా, ఇక్కడ ఏమి లేదు కదా.
అంటే ఒక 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 ఆత్మ రూపంలో వచ్చుండొచ్చు కదా! అదొక అంటే మనశ్శాంతి లేని ఆత్మ అయ్యుండొచ్చు కదా!
సరే, నీ వెర్షన్ లోకి నేనే వస్తున్నాను. సరే, టోటల్ గా ఏంటి ఇప్పుడు అతను చెప్పిన సాక్ష్యంలో పర్ఫెక్ట్నెస్ అన్నటువంటిది నీకు కనబడకపోవచ్చు, క్రైస్తవులుగా మాకు కనబడుతుంది. అంటే అతను పశ్చాత్తాపడుతున్నాడు, అతను ఏడుస్తున్నాడు, దుఃఖపడుతున్నాడు, దేవుడు నన్ను బాధ పెట్టావు అన్నట్లుగా దేవుడు నాకు నన్ను దర్శించాడు, ఒక వెలుగు కనబడింది అంటున్నాడు. ఇది పాసిబిలిటీ, ఇది అందరూ కూడా నమ్మారు. అప్పుడు నేను ఒక్కడే కాదు, ఆల్మోస్ట్ పెద్ద సేవకులైనా ఎవరైనా ఈ యూట్యూబ్ లో మాట్లాడిన ఎవరైనా దీన్ని స్వాగతించారు. సరే, కొంతమంది క్రైస్తవులు ఇదేదో మోసం లాగుంది, ఇతను నమ్మకూడదని రాశారు కామెంట్లు, అది వేరే విషయం. ఫస్ట్ ఫస్ట్ నేనే నమ్మానని స్టేట్మెంట్ ఇచ్చింది నేనే. తర్వాత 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 కరెక్ట్ కరెక్ట్ అని అందరూ ఇంటర్వ్యూలు చేయటం, లేకపోతే మళ్ళీ ఆయనతో ఫోన్ మాట్లాడటం చేశారు.
ఏవండీ ఇప్పుడు కాదండి. ఇప్పుడు మీసాల గుర్రప్ప మీద మీరు వీడియో పెట్టారు. ఆడు చెప్పింది దొంగ సాక్ష్యం అని మీరే చెప్పారు. అంటే ఇప్పుడు దొంగ సాక్ష్యాల ట్రెండ్ బాగా నడుస్తుంది కదా christianity లో. ఇప్పుడు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అట్లా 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 కాదు, అట్లా
నన్ను చెప్పనివ్వండి, చెప్పనివ్వండి. ఇప్పుడు మీసాల గుర్రప్పని నమ్మినోళ్ళు లేరా? ప్రైజ్ the lord brother, మీరు గొప్పవాళ్ళు, ఆశీర్వదించబడిన వాళ్ళు, అభిషేకం పొందినోళ్ళు, మీసాల గుర్రప్పని పొగిడినోళ్ళు, నమ్మినోళ్ళు క్రైస్తవులు లేరా? పాస్టర్లు లేరా? ఆయన సాక్ష్యాన్ని బాగా ప్రమోట్ చేసినోళ్ళు లేరా?
ఎందుకు లేరు, ఉన్నారు కదా, ఉన్నారు.
అంటే కొంతమంది నమ్మారు అంటే దాని అర్థం సత్యమని కాదు. ఇప్పుడు మార్కెట్లో ట్రెండ్ ఏది నడుస్తుంది? దొంగ సాక్ష్యాలతో సెలబ్రిటీలుగా మారటం అనేది ఒక ట్రెండ్ నడుస్తుంది. ఇప్పుడు ఆ రిబ్కా గొడ్డల సాక్ష్యం గాని, తర్వాత ప్రసన్న బోల్టు కారు పార్కింగ్ ఉందని అడిగాడు. ఇయన్నీ ఈ చిల్లర సాక్ష్యాలు మీ christianity లో బాగా నడుస్తున్నాయి ఇప్పుడు. వాటిని బాగా విని అయ్య బాబోయ్! అని కళ్ళనీళ్ళు తుడుచుకునేటటువంటి క్రైస్తవులు గొర్రెలు బోలెడు మంది ఉన్నారు. అంటే అక్కడ మార్కెట్ విస్తృతంగా ఉంది కాబట్టి ఈ ట్రెండ్ ఫాలో అయ్యి అతను నాస్తికుడు. కృషిపాల్ అనే అతను నాస్తికుడు. ఎందుకంటే హిందుత్వం వైపుకి నేను తెలుసుకుంటాను, పరిశీలిస్తాను, త్వరలో దాని గురించి అర్థం చేసుకుని అందులోకి వస్తాను అనే విధంగా నాకు చెప్పాడు మా ఇంటర్వ్యూలో. తప్ప నేను హిందువుగా మారిపోయానని పూర్తిగా స్టాంప్ వేసి చెప్పలేదు. అంటే ఏ మతానికి సంబంధించని వ్యక్తిగా ఉన్నాడు అక్కడ. నాతో జరిగినటువంటి
అంటే ఇప్పుడు మనం నాస్తికుడు కూడా కట్టాల్సిన అవసరం లేదు కదా, దేన్నో ఒక దాన్ని వెంబడించే వ్యక్తే నాస్తికుడని ఎట్లా తెలుద్దాం?
అంటే నాస్తికుడికి
ముందు christianity మీద విశ్వాసం ఉంది, క్రిస్టియన్ గా కొంతకాలం బ్రతికాడు, జస్ట్ మళ్ళీ దీంట్లో సత్యం లేదనుకుంటున్నాడే కానీ నాస్తికుడిగా మారలేదు కదా.
అవును.
నాస్తికుడిగా మారితే అతనికి అసలు ఏదేముంటుందో నాకు సంబంధం లేదని మీ దగ్గర కూడా రాకూడదు అతను అప్పుడు.
అంటే
కాబట్టి అతను నాస్తికుడు అన్నమాట పక్కన పడేయాలి.
అతను కాదు, కాదు, కాదు. అతను నా దగ్గరికి ఎందుకొచ్చాడు? నేను ఇంతకాలం christianity సత్యమని దాన్ని ఫాలో అయ్యాను. 5, 6 సంవత్సరాలు ట్రైనింగ్ తీసుకున్నాను. నా లైఫ్ వేస్ట్ అయిపోయింది. నాలాగా ఇంకెవరు మోసపోకూడదు, నష్టపోకూడదు. ఇంతవరకు నేను చెప్తానని వచ్చాడు.
ఓకే, అదే ఓకే, it's okay.
తప్ప అతను
But నేను అక్కడ అతను నాస్తికుడిగా మనం కట్టడానికి అవకాశం లేదు, అతన్ని నాస్తికుడని పిలవటానికి వీల్లేదు.
అంటే నేను ఇప్పుడు నేనేం చేస్తానంటే ఒకవేళ అతను పాస్టర్‌గా మారాడనుకోండి రేపు, నేనే డిబేట్‌కి పిలుస్తా. నేను మళ్ళీ కొత్తగా ప్రశ్నలు రైజ్ అతను అడిగిన ప్రశ్నలే నువ్వు అడిగిన ప్రశ్నలే కదా! వాటికి సమాధానాలు చెప్పు. నీ కేసు కనపడ్డాడు కదా! అని అడుగుతా. మరి వాటికి సమాధానాలు చెప్పగలడా? అతను అడిగిన ప్రశ్నలే. ఇప్పుడు నాతో ఇంటర్వ్యూలో కూడా గర్వాప్సి ఇంటర్వ్యూలో పాత నిబంధనలో యెహోషువలో ఎవడో ఆకాన్ అనేవాడు తప్పు చేస్తే మొత్తం కుటుంబాన్ని తగలబెట్టడం ఈయనేం దేవుడు అని అడిగాడు.
ఉమ్, ఉమ్,
అదే ప్రశ్న అడుగుతాను ఇప్పుడు. ఎవడో ఒకడు వెండి దాచుకుంటే మొత్తం కుటుంబాన్ని తగలబెట్టడం, ఇశ్రాయేలీయులను చంపడం ఏంటి? దానికి దీనికి సంబంధం నేను అడుగుతాను.
ఉమ్.
దానికి ఏం సమాధానం చెప్తాడు? అంటే ఆ ప్రశ్నలకి సమాధానాలు దొరకలేదు ఇతనికి, రాలేదు ఇప్పటికి. కానీ సడెన్‌గా ఇప్పుడు నాకు జ్ఞానోదయం అయింది, లేకపోతే యేసు కనపడ్డాడు నేను మారిపోయాను అంటున్నాడంటే, అంటే ఒక నాస్తిక భావజాలంతో ఒక మతాన్ని అడ్డం పెట్టుకొని ఈరోజు సెలబ్రిటీలుగా మారేవాళ్ళు, కోట్లు కోట్లు సంపాదించేవాళ్ళు కనపడుతున్నారు ఈ christianity లో.
అంటే ఇప్పుడు మేము ఒక క్రిస్టియన్ గా మేము ఎట్లా భావించాల్సి వస్తుందంటే మీ మాటల్ని, ఇప్పుడు మీ హిందుత్వాన్ని కూడా విడిచిపెట్టేశాడు గనక, టర్న్ అయ్యాడు గనక అతను నాస్తికుడు లేకపోతే సెలబ్రిటీ కావాలని కోరుకుంటున్నాడు అని మీరు ఒక అపవాదు వేస్తున్నారని మేము భావిస్తున్నాం.
హిందుత్వాన్ని అతను విడిచిపెట్టడానికి అతను పూర్తిగా అసలు హిందుత్వంలోకి రాలేదు. ఆ రోజే
ఓకే, రాలేదు కానీ వచ్చినంత పని చేశాడు కదా.
వచ్చినంత పని చేయటం కాదు.
<laughs>
ఆ రోజు టెంపుల్‌కెళ్ళాడు. నెక్స్ట్ డే మారిపోయాడు. టెంపుల్‌కెళ్ళంగానే ఎవరో కలిసారు. ప్యాకేజ్ ఇచ్చినట్టున్నారు. అతనేమి పూర్తిగా హిందూగా మారిపోయి
అర్థమైంది. ఇప్పుడు నేను ఒకటి అంటాను, నువ్వేమనుకోవద్దు. ఇప్పుడు నీకు ఒక ₹1 కోటి ప్యాకేజ్ ఇచ్చారు, జస్ట్ నువ్వు మారిపోయావు అంటాను, నా దగ్గర ఆధారం లేదు, ఒప్పుకుంటావా నువ్వు?
అందుకే ఇప్పుడు నేనేమంటున్నాను, నాకింకా కన్ఫర్మ్ కాలేదు. చూచాయిగా ఇన్ఫర్మేషన్ ఉందని చెప్పానా? పూర్తిగా నిర్ధారణ చేశానా?
ప్రూవ్ చేయండి, అది ప్రూవ్ చేయండి చూద్దాం.
ప్రూవ్ చేస్తే మొత్తం
ఇప్పుడు మేమైతే నా వెర్షన్ అయితే నువ్వు ఫస్ట్ ఫస్ట్ నేను నీకే కాల్ చేశాను అతను వీడియో చూడగానే. నేను నా వీడియోలో కూడా చెప్పాను, కరుణాకర్ ఇట్లా అన్నాడు, నేను ఇట్లా అన్నానని.
హ్మ్.
నేనేమన్నానంటే ఫస్ట్ ఫస్ట్ అసలు నేనే ఆశ్చర్యపోయాను, ఇదేదన్నా ప్లానా, ఏదన్నా ప్లాన్ కానీ ఏదన్నా కానీ నీ మాటల్లోనే నాకు సత్యం తెలుస్తుంది అని నీకే చేశాను నేను.
హ్మ్.
నీ మాటల్లోనే నాకు సత్యం తెలిసింది. ఎందుకంటే మీ వైపు నుంచి ఎలాంటి డిస్టర్బెన్స్ కానీ లేకపోతే ఇట్లా చెయ్యని కానీ అట్లాంటిది మీ నుంచి ఏం రాలేదు. అంటే మీతో అతను ఏకీభవించి కుమ్మక్కై చేయలే అతను అని నాకు అర్థమైపోయింది నీ మాటల్లో.
<chuckles>
నీ మాటలు నువ్వు సత్యంగానే మాట్లాడావు, నీకేం తెలుసు అదే మాట్లాడావు.
నాతో కుమ్మక్కు
కాబట్టి let me complete Karunakar.
నేనసలు ఎప్పుడు హ్మ్.
నువ్వు నీకు తెలిసినంత వరకు నీ దగ్గర ఉన్న సమాచారం పక్కాగా కరెక్ట్ గా మాట్లాడావు.
హ్మ్.
ఏమనండి మరి మీరు జెన్యున్ గా ఉందా, నేను నమ్మలేను అని చెప్పేసి అన్నావు. అప్పుడు నాకు ఏం వెలిగింది, ఆహా అంటే వీళ్ళకి ఏం సంబంధం లేదు, వీళ్ళేదో కుట్రపూరితంగా అతను చేసింది కాదు ఇది, అంటే మొత్తానికి దేవుడు కానీ దయ్యం కానీ ఏదన్నా కానీ అతనిలో ఏదో చేంజ్ వచ్చింది అని నేను ధైర్యంగా మళ్ళీ ఉదయాన్నే నేను పోస్ట్ పెట్టాను అనమాట, లేదు అతను మారాడని.
హ్మ్.
సో కాబట్టి ఇప్పుడు నేననేది ఏంటంటే, ఇప్పుడు మీ నుంచి మార్గం తొలగాడు గనక మీకేదో కాస్త తలవంపుగా ఉంది అని మీరు భావించి ప్యాకేజీ తీసుకున్నాడో భయపెట్టాడో అతనికి ప్రశ్నలకు సమాధానాలు వచ్చినాయి అంటూ 24 క్వశ్చన్స్ మీరు వేయొచ్చు. అయినా మేము వాటిని పట్టించుకోకూడదు ఒక క్రిస్టియన్ సర్వెంట్ గా.
అహా! లేదండి. మాకసలు మాకు తలవంపు రావడానికి అతను నిజంగా ఓకే. చిన్నప్పటి నుంచి హిందుత్వానికి ఏదో సేవ చేసి, హిందుత్వాన్ని ఉద్ధరించి సడెన్‌గా అటెళ్ళిపోయినోడు కాదు కదా! క్రైస్తవం నుంచి బయటకొచ్చాడు. మళ్ళీ అక్కడ ఏదో దొరికింది. మళ్ళీ అటు పోయాడు. దాంతో మాకేం సంబంధం?
దొరికింది అంటే అది మీరు అట్లా నిందేయటమే, గుడ్డకాల్చిన మీద వేయటమే. నాకు దొరికింది అనొద్దు, ఏమో నిజంగానే జరిగింది ఏమో అని ఎందుకు మీరు నమ్మరు, అది నేను అంటుంది.
అంటే నాకు ఈ రోజు వీడియో చేసిన తర్వాత కొంతమంది మనోళ్ళు కాల్ చేసి చెప్పారు కాబట్టి. అతను మమ్మల్ని డబ్బులడిగాడు. పర్సనల్‌గా ప్రతి ఒక్కడు ఎవరు కాంటాక్ట్ అయినా వాళ్ళని డబ్బులడుగుతున్నాడంట.
అంటే ఫైనాన్షియల్‌గా బాగా వీక్‌గా ఉన్నాడు, నీడ్‌లో ఉన్నాడు అనే ఇన్ఫర్మేషన్ నాకు తెలిసింది కాబట్టి నేను అలా అంటున్నాను.
మేబీ అది జరిగిందేమో అని నువ్వు అంటున్నావు. నేను అనేది ఏంటంటే, మరి నేనైతే ఇప్పుడు పర్సనల్ గా అది ఏదన్నా జరిగింది సరే, నీ డబ్బులు అవసరతలో ఉన్నాడు అది ఇది అనేది అయితే నేనైతే దాన్ని నేను యాక్సెప్ట్ చేయట్లేదు.
అంటే నేను నిజానికి ఇప్పుడు డబ్బులు అడగటం కూడా నేనేం తప్పు పట్టట్లా. కాకపోతే ఇప్పుడు ఇతనికి అవసరం ఉంది. నేను ఈ పని చేస్తున్నాను కదా! నాకు ఈ అవసరం ఉంది సపోర్ట్ చేయండి అని ఎవరినో అడుగుతున్నాడు. వాళ్ళు
అంటే నువ్వేమనుకోకపోతే కరుణాకర్, నేను నీకు మేము ఇంత సహాయం చేసామన్న వాళ్ళు ఏదన్నా ఒక సమ్ అమౌంట్ నీకేమైనా చెప్పారా?
ఇంతని చెప్పలేదు.
దాన్ని బట్టి కూడా మనకు ఒక ఎస్టిమేషన్కి రావచ్చు మనం.
అంటే కొన్ని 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 సార్లు అంటే పెద్ద పెద్ద అమౌంట్లు కాదు. వీళ్ళు ఎంత చేస్తారు?
అది పెద్ద పెద్ద అమౌంట్లు అయితే వీడేదో డబ్బు మనసు ఉందబ్బాయి అని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఒకవేళ తన నీడ్ను బట్టి వీళ్ళని చేస్తారని ఏదైనా చిన్న చిన్న హెల్ప్ అడిగాడేమో.
కాదండి.
మన క్రైస్తవులు కూడా అడుగుతుంటారు కదా ఏదన్నా సహజంగా.
ఆ! నేను తప్పు పట్టట్లేదు. అది తప్పు పట్టట్లేదు. నేను అతని స్థితిని విశ్లేషణ చేస్తున్నాను. ఇప్పుడు అతనికి ధనం అవసరం ఉందా? లేదా? అవసరం ఉన్నప్పుడు కొన్ని కొన్ని రాంగ్ స్టెప్స్ ఏస్తారు కదా! అది నేను చెప్పేది.
కరెక్టే కరెక్టే, మనం ఎస్టిమేషన్ వేయటం తప్పేం కాదులే, కానీ అయితే మనం కూడా కాస్త నైతిక విలువలతోనే మనం ఎస్టిమేట్ చేయాలి కదా. అందుకని నేనేంటంటే మనకి ఆధారం లేదు కాబట్టి అతను యథాస్థితిలోనే ఉన్నాడు కనుక అతను మారాడు.
నేనెందుకు చెప్తున్నాను?
I mean దేశాయి దగ్గరకు వచ్చాడు ఎడదిరిగి, అతని క్వశ్చన్స్కి ఆన్సర్ వచ్చినాయా లేవన్నది సెకండరీ.
<chuckles> ఆ! ఇక్కడ నా పాయింట్స్ మీరు
అతనికి మాత్రం ఖచ్చితంగా యేసు దగ్గరకు వచ్చాడు, మళ్ళా యేసు ప్రభు సేవ చేయబోతున్నాడు అని నమ్ముతున్నాను కరుణాకర్ ఈ విషయంలో.
ఆ! ఆ! మంచిదే నమ్మండి గాని నేననేదేంటంటే నాది 3 పాయింట్స్. ఒకటి అతనికి ధనం అవసరం ఉంది. ఫైనాన్షియల్ నీడ్ ఉంది. రెండోది christianity ని చాలా స్ట్రాంగ్‌గా ప్రశ్నించాడు. ఈ రోజుకి కూడా ఆ ప్రశ్నలకి సమాధానాలు లేవు. అతను లేవనెత్తిన ప్రశ్నలకే సమాధానాలు లేవు. మూడోది అతను చెప్పిన సాక్ష్యంలో యేసొచ్చాడు అనేది ఇక చాలా తలతిక్కగా ఉంది. అదే గనక మీరు నమ్మితే ఇప్పుడు నేను ఆల్రెడీ మిమ్మల్ని నిన్న ఫోన్ కాల్‌లో కూడా అడిగా కదా! ముందు మా దగ్గరికి కదా రావాల్సింది అనేది. ఇలా ఎన్నో ప్రశ్నలొస్తాయి. వాటికి సమాధానాలు లేవు. ఇవన్నీ నేను కనెక్ట్ చేసి చూసుకుంటే ఇప్పుడు నేను చెప్పిన వెర్షన్ అనేది ఫైనల్‌గా నాకు తేలుతుంది.
ఓకే, సరే, అది నీ అభిప్రాయం, నేను కాదన్నాను. అది నీ అభిప్రాయం, అది నీ వరకు.
హ్మ్.
లేకపోతే hindu సోదరులు ఎవరైనా దాన్ని it's okay అనొచ్చు. బట్ మా అంచనా ప్రకారం అంటే మేము నువ్వెట్లా అతన్ని దృష్టిని తీసుకొని అతను చెప్పిన సాక్ష్యాన్ని బట్టి అతన్ని ఒక ఎస్టిమేషన్కి వచ్చావో, ఎస్టిమేట్ చేసావో, నేను కూడా అతన్ని నేనేమి ఎట్లా గుర్తించానంటే, లేదు అతను డబ్బు నీడో లేకపోతే ఇంకోటి ఆశపడో మాత్రం రాలేదు. అతని స్వరంలో దుఃఖం కనపడుతుంది, అతని ముఖంలో విచారం కనపడుతుంది, నేను తప్పు చేశాను అన్న భావన కనపడుతుంది, అతని మాటల్లో దుఃఖం కనపడుతుంది అని కనుక ఇతను ఖచ్చితంగా దైవ దర్శనం పొందాడు. సరే, అది వెలుగా లేకపోతే యేసు ప్రభువే వచ్చాడా లేదా, ఇది ఖచ్చితంగా నేను చూసింది కాదు. కానీ అతను చెప్పిన మాటలను బట్టి ఖచ్చితంగా దైవ దర్శనం లేకపోతే దేవుడు అతన్ని దర్శించాడు, మనసు మార్చాడు, మొత్తానికి వెనక్కి తిరిగాడు అన్నది మాత్రం ఆ లెక్కకి మేము వచ్చాం. అది నువ్వేమన్నా మరి అది నీ ఇష్టం, అది నీ ఒపీనియన్ నీది కదా.
హ్మ్.
ఓకే.
అది ఆ విషయంలో. అయితే మొత్తానికి మీకు ఇప్పుడు నువ్విచ్చే మీరు పెట్టిన వీడియోని బట్టి కూడా క్రైస్తవ సమాజానికి నేను ఈ సందర్భంగా కూడా ఒక మాట చెప్పాలి, hindu సోదరులకు కాదు క్రైస్తవ సోదరులకి.
హ్మ్.
ఇది ఎదురుగా అప్లోడ్ చేస్తాం కనుక నేను చెప్పేది ఏంటంటే, ఇప్పటికైనా మన క్రైస్తవ సోదరులు కొంతమంది ఈ కృషిపాల్ని నమ్మొద్దు నమ్మొద్దు అని కామెంట్ రాస్తున్నారండి.
హ్మ్.
దయచేసి అట్లా రాయబాకండి. ఇప్పుడు అర్థమైంది కదా, కరుణాకర్ మాట్లాడటం ద్వారా అంటే వీళ్ళతో ఏదో ప్రమేయం ఉండి నాటకాలు ఆడుతున్నాడు ఇతను అన్నదానికి అసలు అవకాశమే లేకుండా ఉండింది ఇప్పుడు దాకా. బహుశా నా సంభాషణ క్రైస్తవులు కూడా ఇప్పుడు మీరు వింటారు, ఇది అప్లోడ్ చేస్తాను తర్వాత. ఇది తర్వాత ఇక కరుణాకర్ ఈ విషయంలో నేనైతే 100% నమ్ముతున్నాను అతను టర్న్ అయ్యాడని. మీరు ఎందుకు టర్న్ అయ్యాడంటే ప్రలోభ పెట్టారో లేకపోతే భయపెట్టారో అన్నది మీ అభియోగం కావచ్చు. అది అయితే మీరు నమ్మొచ్చు, నేనైతే నమ్మట్లేదు. మరి దీని విషయం మరి ఇది నాకు తెలిసి కరుణాకర్.
ఆ! ఇప్పుడు నాకు కొంత ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇంకొంత నిర్ధారణ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాను. ఏమైనా అప్‌డేట్స్ ఉంటే మళ్ళీ చెప్తానులెండి. అయితే సరే ఒకవేళ నిజంగానే అతను christianity లోకొచ్చాడు, ఏదో పాస్టర్‌గా మొదలుపెట్టాడు అని అనుకుందాం. మరి నేనైతే అతను రైజ్ చేసిన ప్రశ్నలకి సమాధానాలు కావాలని మళ్ళీ అడుగుతాను. అతని దగ్గర నుండి సమాధానాలు రావాలి. వాటిని మేము ప్రచారం చేస్తాం ఖచ్చితంగా. మరి అతను చెప్పలేకపోతే అతను ఆ!
<laughs> నేననేది ఏంటంటే, నాకు తెలిసి ఈ విషయంలోనైతే అతను నీకేం జవాబు చెప్పలేడు.
హ్మ్.
ఎందుకంటే అతనే నిన్ను తెచ్చి అతనే ప్రశ్నించినాయి కదా.
అవును.
బహుశా నాకు తెలిసి అతనికి ఇప్పుడు ఇదేదో ఆన్సర్ దొరికిపోయిందని అతను మీకు ఏదో ఆన్సర్ ఇస్తాడని అయితే నేనైతే అనుకోవట్లేదు. కానీ బహుశా ఒకవేళ మీరు కాల్ చేసినా మీ కాల్ ఆయన రిసీవ్ చేసుకోకపోవచ్చు ప్రస్తుతానికైతే.
హ్మ్. అదేంటండి ఇప్పుడు యేసు కనపడిన వ్యక్తి సమాధానాలు చెప్పలేని స్థితిలో ఉంటాడా?
మరి లేదు కదా, కొన్నిసార్లు తగ్గించుకొని ఉండాలి. ఒకవేళ ఎవరైనా రెచ్చగొట్టినా లేకపోతే నువ్వు ఏంట్రా అది ఇది అని అన్నా ఒబిడియంట్ గా ఉండాలి కదా.
<chuckles> అహా!
అది కూడా అంటే తెలుసా తెలియదు అన్న తర్వాత విషయం. కాబట్టి ప్రశ్నించే వారికి సాత్వికంతో మంచిగా జవాబు చెప్పండి అనేది bible చెప్తుంది. లేదంటే సైలెంట్ గా మీరు మెదలకుండా ఉండండి రా బాబు అని చెప్తుంది bible మనకి. కాబట్టి దాన్ని ఫాలో అవుతాడు ఆ కుర్రాడు. అంతేగాని ఇప్పుడు మీరు అడిగిన దానికి ఆయన జవాబు చెప్పాల్సిందే అనే రూలు మీకు లేదు, అలాగే అతను చెప్పాల్సిన రూల్ అతనికి లేదు. నిజానికి అతనికి తెలియదు, నాకు తెలిసి నేను అనుకుంటున్నాను అతనికి తెలియకే మీ దగ్గర రేజ్ చేశాడు కదా.
చెప్పాల్సిందే. ఆ!
ఇప్పుడు అవేంటో నాకు తెలియదు, నేను వింటే కనుక నేను ఏదన్నా నేను అతనికి చెప్పడానికి ట్రై చేస్తాను. ఒకవేళ ఆ తర్వాత నీతో ఏమైనా మాట్లాడతాడని చూద్దాం.
ఇప్పుడు మా ఇంటర్వ్యూలో కొన్ని ప్రశ్నలు, తర్వాత బయట వేరే చానెల్స్‌లో కూడా కొన్ని కొన్ని మాట్లాడాడు. అవే మేము నిలదీస్తాం. మాకడిగే హక్కుంటది.
అంటే యాక్చువల్గా నేనైతే అబ్జర్వ్ మరి నేను పెద్దగా ఏం వినలేదు. అది మీ ఇంటర్వ్యూనే నేను నా ఛానల్లో పెట్టాను. నీవు చేసిన ఇంటర్వ్యూ ఒక అరగంట మొన్న, ఇప్పుడు నిన్న మొన్న అది కూడా నేను వినలేదు, ఒక అరగంట కట్ చేసి పెట్టాను.
ఆ! అహా! అది కాదు. ఇప్పుడు ఈరోజు నేను రిలీజ్ చేసిన వీడియోలో అతను మాట్లాడినయే కొన్ని క్లిప్స్ ప్లే చేశాను. మనుషుల్ని పాపులుగా పుట్టించేదాయనే, మళ్ళీ పాపులను నరకంలో ఏసేదాయనే, తల తిక్కుందా అదే ఆయనకేమైనా తలా తోకా ఉందా? నా దగ్గరకొస్తే దవడ మీద పెట్టి 2 పీకుతానన్నాడు. అంటే ఇలా <chuckles> మనుషులు పాపులుగా పుట్టించేది ఆయనే. మీరు పాపులని చెప్పి నరకంలో ఏసేది ఆయనే. ఏమన్నా బుర్ర బుద్ధి ఉందా? 2 పీకుతానన్నాడు. ఆ వీడియో కూడా ప్లే చేశాను.
ఇలా చాలా మాట్లాడాడు. అయితే తెలివిగా ఏం చేశాడంటే, ఈ లైవ్ నేను మారిపోయాను, యేసు కనపడ్డాడని లైవ్ పెట్టే ముందు, ఈ యేసు మీద, bible మీద మాట్లాడిన వీడియోస్ అన్ని డిలీట్ చేశాడు అతని ఛానెల్‌లో.
ఓకే. లైవ్ పెట్టే ముందు చేసేసాడా?
ఆ! డిలీట్ చేశాడు. తర్వాత చూస్తే అర్థమైంది. ఓన్లీ పాస్టర్‌ల మీద ఏవో కొంతమంది మీద మాట్లాడిన వీడియోసే ఉన్నాయి.
అంటే నేను కామెంట్లో చూశానులే, ముందు నువ్వు వ్యతిరేకంగా మాట్లాడి నేను డిలీట్ చేయని కామెంట్లు రాశారు.
అతను లైవ్ పెట్టే ముందే డిలీట్ చేసేసాడు.
ఒకవేళ ఓకే.
లేకపోతే ఆ లైవ్ రాగానే మేము వెంటనే డౌన్‌లోడ్ చేసేసేవాళ్ళం కదా అన్నీ.
ఆహాహా! ఓకే. ఓకే. ఓకే.
అలా ఆయన ప్రీ ప్లానెడ్‌గానే ఉన్నాడు. తర్వాత ఇయన్నీ మేము అర్థం చేసుకుంటే అర్థమవుతుంది.
అదేలే. అంటే వెంటనే అంటే మీరు అట్లా అనుకుంటున్నారు, ఏమో నేను తప్పు చేశాను కదా అని వెంటనే డిలీట్ చేసేసుకున్నాడేమో. మేము ఇట్లా పాజిటివ్ గా థింక్ చేస్తాం కదా. ఇప్పుడు నిజంగానే నువ్వు నమ్మితే, ఆహా ఇప్పుడు అతను వచ్చి లైవ్ పెడుతున్నాడు, నువ్వు ఊరే బాబు నువ్వు నిజంగానే నమ్మినోడు అయితే ముందు అవన్నీ అట్ట పెట్టుకుని ఏంద్రా బాబు నువ్వు మాట్లాడేదని అంటాం కదా మేమైనా, అందుకని డిలీట్ చేసి ఉంటాడేమో.
ఇప్పుడు నేననేది ఏవండీ చిన్న కామన్ సెన్స్ సరే, సరే కృషిపాల్ సంగతి వదిలేసేయండి.
ఇది పాజిటివ్ థింకింగ్.
ఆయన కనపడ్డాడు లేదా యేసు అది పక్కన పెట్టేయండి.
<chuckles>
నాకు ఎప్పటినుంచో ఉన్న ఒక క్వెషను.